జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం పదమూడవ శ్లోకం నుండి పదిహేడవ శ్లోకం వరకు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. తాత్పర్యం: దేహం వేరు, దేహం కలవాడు వేరు. దేహం కలవాడి పేరే దేహి లేక జీవి. ఆ జీవుడు కొత్తగా స్థూల దేహాన్ని తీసుకున్నప్పుడు ఆ దేహంలో బాల్యము, యవ్వనము, ముసలితనము అనే దశలు మారుతూ ఉంటాయి. క్రొత్త దేహం లభించటం కూడా అలాంటిదే. తెలివిగలవారు దీనికోసం విలపించరు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. తాత్పర్యం: అర్జున, ప్రతి జ్ఞానేంద్రియానికి ఒక్కొక్క విషయం ఉంది. ఉదాహరణకు చర్మానికి స్పర్శ అనేది విషయం. ఆ ఇంద్రియానికి ఆ విషయానికి సంపర్కం ఏర్పడినప్పుడు జీవుడికి చలి, వేడి వంటివి అనుభవంలోకి వచ్చి దానికి ఫలితంగా సుఖమో దుఃఖమో కలుగుతూ ఉంటుంది. కానీ ఏ సంపర్కము శాశ్వతంగా నిలబడి ఉండదు. అందువల్ల సుఖ దుఃఖాలు కూడా శాశ్వతంగా నిలబడి ఉండవు, వస్తూ పోతూ ఉంటాయి. అవి అనిత్యమైనవి. నిత్యుడవైన నువ్వు అంటే జీవుడు అనిత్యమైన వాటిని పట్టించుకోవటం దేనికి? వాటిని సహించడం నేర్చుకో. యం హి నవ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. తాత్పర్యం: ఓ మానవ శ్రేష్ఠ అర్జున, సుఖదుఖాలను సమానంగా చూడటాన్ని అభ్యాసం చేయటం ద్వారా ఏ మానవుడైతే శీతోష్ణాదుల పీడలో పడకుండా ఉంటాడో అలాంటి మానవుడు సూటిగా మోక్షాన్ని పొందటానికి సమర్థుడు అవుతున్నాడు. నాసతో విద్యతే భావః నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. తాత్పర్యం: లేని దానికి ఉనికి లేదు, ఉన్నదానికి లేమి లేదు. ఉన్నదానిని సత్ అంటారు, లేని దానిని అసత్ అంటారు. కాగా ఈ సత్ అసత్ అనే వాటి యొక్క అసలైన స్వరూపాన్ని తత్వవేత్తలు మాత్రమే తెలుసుకోగలుగుతారు. అవినాశి తు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. తాత్పర్యం: ఏ సత్పదార్థమైతే ఈ సృష్టి మొత్తాన్ని వ్యాపించి ఉందో అటువంటి మూలతత్వ పదార్థానికి అనగా ఆత్మతత్వానికి వినాశనం అనే మాట లేదని తెలుసుకో. దీనిని ఎవడూ కూడా లేకుండా చేయలేడు, దీనిని మార్పు కూడా చేయలేడు.